స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు, మనీ లాండరింగ్ కూడా ఇన్వాల్వ్ అయింది, వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తుల మీద అభియోగాలు ఉన్నాయి, ఇప్పటికే ఇది ఈడీ కూడా విచారణ చేస్తూ ఉంది కాబట్టి ఇందులో ఆరోపణలు ఎదుర్కొంటున్నది ఒక ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సన్ కాబట్టి ఈ కేసును సిబిఐతో విచారణ చేయించాలి అని చెప్పి ఎప్పుడో హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇందులో చిత్ర విచిత్రాలన్నీ చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొదట ఈ పిటిషన్ వేసి నెక్స్ట్ విచారణకు రావాల్సినప్పుడు ప్రతివాదులందరికీ నోటీసులు ఇవ్వాలి అని చెప్పి చెబితే హైకోర్టు దానికి ఇరవై ఐదు రోజులు టైం ఇస్తే ఇరవై నాలుగు రోజులు సైలెంట్గా ఉండి నెక్స్ట్ విచారణ ఎప్పుడైతే హైకోర్టులో వస్తుందో అప్పుడు నువ్వు నోటీసులు సర్వ్ చేసే ప్రాసెస్ మొదలుపెట్టారు. దాని మీద అప్పుడు హైకోర్టు ఆశ్చర్యపోయింది. జడ్జిలే ఏంటిది, ఈరోజు విచారణ ఉంటే నిన్న సర్వ్ చేయడం ప్రాసెస్ స్టార్ట్ చేశారా, ఇంత డిలే అయింది ఎందుకైంది, ఎవరి కారణం, దీని మీద విచారణ చేయండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి అని చెప్పి హైకోర్టు రిజిస్ట్రీకి ఏమో చెప్పారు. మరి ఇంటర్నల్గా ఏం విచారణ జరిగిందో, ఎవరు బాధ్యులని తేల్చారో తెలియదు. తర్వాత వాయిదా పడింది, ఇప్పటికైనా నోటీసులు ఇవ్వండి అని. మళ్ళీ విచారణకు వచ్చేసరికి నోటీసులు ఇద్దామంటే మిగిలిన వాళ్ళ అడ్రస్లు ఎక్కడున్నాయో తెలియట్లేదు అన్నారు. మళ్ళీ విచారణ వాయిదా పడింది. మళ్ళీ నోటీసులు ఇద్దామంటే కొందరు అడ్రస్లు ఉన్నారు కానీ వాళ్ళు ఎక్కడున్నారో తెలియట్లేదు అన్నారు. మళ్ళీ ఈరోజు విచారణకు వచ్చింది. ఈరోజు విచారణ సందర్భంగా మళ్ళీ నోటీసులు ఇద్దాము అని అంటే కొందరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, కొందరు మహారాష్ట్రలో ఉన్నారు, వెళ్ళి నోటీసులు ఇస్తే వాళ్ళు తీసుకోవట్లేదు అంటున్నారు. నోటీసులు తీసుకోవట్లేదట. సో నోటీసులు తీసుకోవట్లేదు హైకోర్టు నుంచి వచ్చినవి అంటున్నారు. మరి ఇప్పుడు ఇంకేం చేద్దామా అని అంటే పేపర్ ప్రకటన ఇస్తాం, పేపర్ ప్రకటన దానికి అలో చేయండి అని చెప్పి సో పేపర్ ప్రకటన ఇస్తామని చెప్పి ఒక మెమో దాఖలు చేశారు. సరే అని చెప్పి హైకోర్టు తదుపరి ఈ విచారణ నెక్స్ట్ వాయిదా పడింది. ఈ కేసు ఉండవల్లి వేసిన పిటిషన్ పరిష్కరించే కథ పక్కన పెట్టండి, కనీసం ఒకడు ముందుకు పడి అసలు ప్రతివాదులుగా ఉన్న వాళ్ళు ఏం చెబుతారో చూద్దామన్నా. బాబా ప్రభుత్వం వైపు నుంచి ఏమో సిబిఐకి ఇవ్వడానికి మాకేమో అభ్యంతరం లేదు అని చెప్పారు. ఇటువైపు వీళ్ళు ఏం చెబుతారో, ఈ పిటిషన్ మీద హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం అని చెప్పి అంటే అరే నీ పాసుకుల ఒకడు ముందు కూడా పడట్లే, అసలు నోటీసులే సర్వ్ చేయలేకున్నారు. మరి దారుణం. ఇంకా నాకు తెలిసి ఎన్నికలు అయిపోయేంత వరకు ఇట్లే ఉంటుందేమో ఈ ప్రాసెస్. నిజంగానే ఈ జ్యుడిషియరీ లోపల లోపలికి లోపల లోపలికి వెళ్ళి వన్ బై వన్ అర్థం చేసుకోవడం మొదలెడితే మనకు ఆ లో ఆ లోతు పాతులు తెలియాలంటే బాబోయ్ పిచ్చెక్కిపోతుందేమో.